Hello hi friends, welcome back to the Nagarjuna Reddy vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే బెంగళూరులోని agra దగ్గర మన పూరి జగన్నాథ స్వామి టెంపుల్ అయితే ఉంది. యాజ్ it ఈజ్గా పూరిలో జగన్నాథ స్వామి టెంపుల్ అయితే ఎలా ఉంటుందో అలాగే దాన్ని రిప్లికా అలాగే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. Same to same as it is అలాగే అనిపిస్తుంది. ఈ కన్స్ట్రక్షన్ మొత్తం మీరు ఓవరాల్గా చూసుకున్నట్లయితే యాజ్ it is పూరిలో జగన్నాథ స్వామి టెంపుల్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఆ రెడ్ స్టోన్, ఆ గోపురం, ఆ structure as it is same to same అలానే అనిపించింది నాకైతే. పూరిలో చూసినట్లాగే అనిపిస్తూ ఉంది నాకు. మీరు చూసుకోవచ్చు ఈ శిల్పాలు అయితేనేమి, ఆ స్టోన్ అయితేనేమి, ఆ విగ్రహాలు చెక్కడం, అదేవిధంగా లోపల గుడి లోపల ఉండే పూరి జగన్నాథ్ స్వామి అయితేనేమి సేమ్ యాజ్ it is అదే విధంగా అయితే రిప్లికా అయితే చేశారు. పూరిలో చూసినట్టే అనిపిస్తుంది నాకైతే. మీరైతే సేమ్ ఆ గోపురం చూసారు ఎంత పొడవుగా ఉందో, same as it is Puri Swami టెంపుల్లో కూడా సేమ్ ఉంటుంది.
అండ్ అలాగే.
ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే పక్కనే ఫ్లైఓవర్ ఉంది. అదేవిధంగా చాలా హెవీ ట్రాఫిక్ క్రౌడ్ అయితే ఉంటుంది పక్కనే. అదేవిధంగా దాని పక్కనే మనకి మెట్రో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. బట్ ఇన్ టెంపుల్ ఇన్సైడ్ చాలా పాజిటివ్ వైబ్స్, అదేవిధంగా ఆ పొల్యూషను అండ్ మోరోవర్ ఆ ట్రాఫిక్ సౌండ్స్ అసలు మీకు అసలు వినబడనే వినబడవు. అంత పీస్ఫుల్గా అనిపిస్తుంది. టెంపుల్కు ఉండే లక్షణమే అదే అనిపిస్తుంది. ఇక్కడ మీకు ఒకసారి వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. పక్కన చూసారా ఫ్లైఓవర్స్ కనబడతా ఉన్నాయి. ఇదంతా అదే ఫ్లైఓవర్స్. బట్ అంత ట్రాఫిక్లో కూడా మీకు అది ఏమనిపించదు. పక్కనే మన ఆంజనేయ స్వామి టెంపుల్, అదేవిధంగా ఆపోజిట్లో మన రాములవారి టెంపుల్ అయితే ఉంది. అదేవిధంగా వాటిని కూడా దర్శించుకోవడం జరిగింది. మీరైతే చూసుకోవచ్చు. నేను లోపల అయితే చూపిస్తాను. మన రాములవారి టెంపుల్ ఇప్పుడు కాదు, అది చాలా పాతకాలం టెంపుల్ లాగా ఉంది. చాలా సింపుల్గా పీస్ఫుల్గా అయితే చాలా బాగుంది. అదేవిధంగా ఆంజనేయ స్వామి విగ్రహం రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసినట్టున్నారు. చాలా అంటే చాలా పీస్ఫుల్ వైబ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే ఈ టెంపుల్స్ని అయితే విజిట్ చేయాలని కోరుకుంటున్నాను నేను. చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుంది temples. Okay, thanks for watching. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.